లీడింగ్ అనేది ఒకటి ఉంది కదా ఫ్యాకల్టీస్, దాని సమాచారంగా విజయవంతం చేసిన విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ గురించి మన ముందు చెప్పడానికి స్టాఫ్ ఉన్నారు. చెప్పండి sir.
Welcome to VSN Siddhartha Educational Institution. So, behalf of management, I would like to tell something about VSN institution. So, this is Mr. Suresh. I am going to tell about school. So, గత 3 శతాబ్దాలుగా మేము సాధించినటువంటి achievements. So we feel very proud to say about these achievements. So nearly 15 మంది ఐఐటియన్స్ తయారు చేశాము. సో నియర్లీ 30 మెంబర్స్ ఎన్ఐటిఎన్స్ తయారు చేయడం జరిగింది. సో డాక్టర్స్ విభాగానికి వస్తే ఎంబీబీఎస్ నియర్లీ 300 కంప్లీట్ అయ్యారు. లాస్ట్ అకాడమిక్ ఇయర్లో నియర్లీ 15 to 20 students మళ్ళా సో వాళ్ళు ఎలిజిబిలిటీ సాధించడం జరిగింది. సో పీజీ చేసినటువంటి డాక్టర్స్ అయితే 40 మంది అర్హులుగా ఉన్నారు. సో వాళ్ళు పీజీ కూడా కంప్లీట్ చేసేసారు, ప్రజెంట్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ సాఫ్ట్వేర్ సైడ్కి వచ్చినట్లయితే నియర్లీ 15,000 అబౌవ్ విద్యార్థులను మనము సాఫ్ట్వేర్ సైడు ఆ రంగంలో ప్రతిభను చాటిస్తూ ఉన్నటువంటి విద్యార్థులు అయితే మన విఎస్ఎన్ సంస్థల నుండి సో చాలా ప్రౌడ్గా చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే nearly 100 government employees in the sense gazetted employees, అలాగే బ్యాంక్ సెక్టార్ కావచ్చు, సో ఐఆర్ఎస్ కావచ్చు, ఐఎఫ్ఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఫారెస్ట్ రిక్రూట్మెంట్ కావచ్చు. సో ఇక్కడ రకరకాల గెజిటెడ్ ఆఫీసర్స్ని మనం నియర్లీ 100 నెంబర్స్ని తయారు చేయడం జరిగింది. సో ఈ విధంగా తయారు చేసినటువంటి ఏకైక సంస్థ ఏదైనా ఉంది అని అంటే పీలేరులో ఒక్క VSN ఒక్కటే అని చాలా గర్వంగా చెప్పడం జరుగుతుందని సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
Yes, okay okay sir, good
అంతేకాకుండా ఈ ప్రస్తుతము మనం ఇక్కడ సో టెక్నో స్కూల్ దగ్గర ఉన్నాము.
good good.
సో ఈ టెక్నో స్కూల్లో దగ్గర దగ్గర నియర్లీ సో 1500 2000 మెంబర్స్ మనం అకామిడేట్ చేస్తున్నాము. సో ఇక్కడ మనము 3 ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము. ఒకటి techno program for 6th primary నుండి 10th class వరకు రన్ చేస్తున్నాము. సో కిడ్జీ ప్రోగ్రామ్ అని ఒకటి, స్మార్ట్ కిడ్స్ క్యాంపస్ ఒకటి ఉంది, అక్కడ నర్సరీ టు 5th ఒకటి రన్ చేస్తున్నాము. సో ప్యూర్ ఒలింపియాడ్ అంటే ఇక్కడ ఏదైతే మనం ఇదివరకు అచీవ్మెంట్స్ సాధించామో ఆ అచీవ్మెంట్స్ను ఇంకా రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో మనం ఒలింపియాడ్ క్యాంపస్ను నిర్వహించడం జరిగింది. సో దాంట్లో కూడా సో ఒలింపియాడ్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము. దాంట్లో ఒలింపియాడ్ ప్రోగ్రామ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ని ఈ కొత్త సంవత్సరం 25-26 నుండి ప్రారంభించడం జరుగుతున్నది.
Coverage Sir okay, nice meet. So ప్రస్తుతం సార్ ఇప్పుడు ఈ అచీవ్మెంట్కు మనం వెళ్తున్నాం 100%, no doubt at all. ఎంత విస్తీర్ణంలో ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఎలాగుంది?
సో ఇక్కడ మనకి బిల్డింగ్స్కి వచ్చే కొందుకే సో టెక్నో బిల్డింగ్ ఒకటి, స్మార్ట్ కిడ్స్కి ఒకటి ఉన్నదండి సపరేట్గా, ఒలింపియాడ్కి వచ్చింది ఒకటి, హాస్టల్ బిల్డింగ్ సపరేట్గా ఉందండి.
గుడ్.
సో నియర్లీ ఇవన్నీ కూడా 5 ఎకర్స్ విస్తీర్ణంలో 5 ఎకర్స్ ఇవి ఆక్యుపై చేసింది.
ఇంచుమించు 5 ఎకరాల లోపు ఉంటాయి.
సో బ్యాక్ సైడ్కి వెళ్ళినట్లయితే గ్రౌండ్ కూడా పిల్లలకి తగినంతగా వాళ్ళు ఆడుకోవడానికి చాలా ఆహ్లాదకంగా వాళ్ళకి ప్రతిరోజు ప్రతిరోజు ఉత్త చదువుతే కాకుండా సో వాళ్ళకి మానసికంగా ఎదుగుదల కోసము మనము సో ఫిజికల్ ఎంటర్టైన్మెంట్ కోసము పీఈటీ టీచర్స్ని అలాట్ చేయడం జరుగుతుంది.
ఎస్,
వాటికి క్లాసెస్ అలాట్ చేయడం జరిగింది. ఆ క్లాసెస్లో అటువంటి టీచర్స్ ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఆ
ఓకే. అలాగే కల్చరల్ కూడా ఉంది.
కల్చరల్ యాక్టివిటీస్, డ్యాన్స్, ట్రాన్స్పోర్ట్ దగ్గర మనకు బస్సెస్ ఒక నియర్లీ 25 బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
సో వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఎలాగుంది అంటారు?
సో ప్రతి గ్రామీణ ప్రాంతంలో నుండి ప్రతి ఒక్క విద్యార్థిని సో చదువుకోవాలనే ఉద్దేశంతో మన మేనేజ్మెంట్ 25 బస్సెస్ను ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి విద్య సో అందుబాటులో తెచ్చినటువంటి ఏకైక సంస్థ ఏదైనా ఉంది అంటే పీలేరులో ఒక్క VSN ఒక్కటే.
గుడ్, ఓకే, ధన్యవాదాలు సార్. ఇప్పుడు మనము లైవ్కి వెళ్దాం. లైవ్.